బాలు ఏమో అందరినీ రండి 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 నా కారు ఎలా ఉంది అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడనమాట. నీ రెండో పెళ్ళాం బాగుందిరా అని చెప్పేసి అయితే వాళ్ళ నానమ్మ అంటూ ఉంటుందన్నమాట. మొదటిసారి మీ అమ్మ నాన్నల్ని ఎక్కించరా కారు ఎక్కి అని చెప్పేసి అంటూ ఉంటుంటే పదండి పదండి ఎక్కేసేయండి అని చెప్పేసి అయితే అందరినీ ఎక్కించిపోతున్నాడు అనమాట. ఇక్కడ వీళ్ళ నానమ్మ, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ భార్య ఉంటుంటే కార్నేమో కుదుపులతో తోలుతూ ఉన్నాడనమాట. వెనక వైపు వాళ్ళ అమ్మ నాన్న కూర్చున్నారు, ముందేమో వాళ్ళ భార్య మీనా ఏమో కూర్చున్నారనమాట. ఇద్దరు కూడా కారుకున్న హ్యాండిల్స్ని పట్టుకొని అటు ఇటు కుదిపేస్తూ ఉన్నారని, సరిగా పోనీరా అని చెప్పేసి అంటూ ఉంటుంటే రోడ్డే బాగాలేదమ్మా అంటాడనమాట బాలు. నా చేయి పట్టుకో అని చెప్పేసి సత్యం అంటూ ఉంటే ప్రభావతి ఏమో సిగ్గుతో కొంచెం సైడ్కి పట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఆ కుదుపులలో వచ్చి ఇంట్లో కూర్చున్నారనమాట. కూర్చునేసరికి ఏంటి మామయ్య గారు మీ మెడ మీద ఏదో ఉంది అని చెప్పేసి రెడ్ కలర్లో అని అంటే, అత్తయ్య గారు నుదుటి మీద బొట్టు లేదు మీ ఏదో ఉందని చెప్పేసి అంటే అయ్యో అని చెప్పేసి ప్రభావతి అనుకుంటూ ఉండదనమాట. మీరు గుడికి వెళ్ళారా పార్కుకి వెళ్ళారా అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య అడుగుతూ ఉంటుంటే సిగ్గుతో ఉందనమాట. బాలు ఏమో ఆనందంగా ఉన్నాడనమాట.